Maruti Alto LXI model 2010 petrol variant, single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఓకే అన్న, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో సింగిల్ ఓనర్ కార్లు, షోరూమ్ ట్రాక్ కార్లు తక్కువ రేట్లో పెడతాం, స్పాట్లో తీసేసుకోవచ్చు. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2010, 2030 వరకు 5 years fresh renewal, power steering, manual window, AC chilled ఉంది. Total company paint, non accident, single owner, govt employee car. 71,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. 80% టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 20+ మైలేజ్ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 1,10,000 చెప్పినారు. మనమైతే దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. కార్ అయితే టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. Single owner, govt employee car అన్న. టైర్స్ వచ్చేసి 80% ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే ఒరిజినల్ ఉంది. 100% non accident car. Middle class ఫ్యామిలీకి బెస్ట్ కార్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2010, 5 years RC validity, but పోతే power steering, manual window, AC chilled, single owner, less driven, 71,000 మాత్రమే తిరిగింది. మీకు ఇంత తక్కువ రావడం అనేది మామూలు మాట కాదు. అది మన సైఫ్ కార్స్లో మీకోసం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లు, ప్రైజెస్ కూడా చాలా స్కాన్ చేసి మార్కెట్ కన్నా 10,000 తక్కువ ఉండేటట్టు చూసి పెడతాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎంతోమంది రూపాయి రూపాయి పక్కకు వేసుకొని ఒక కారు కొనాలి, కారులో తిరగాలి, అమ్మ నాన్నలు తీసుకుని కారులో తిరగాలి, భార్య పిల్లల్ని తీసుకుని కారులో తిరగాలని ఒక హోప్తో ఉంటారు. ఆ హోపు మీ కల తీరాలని మేము అయితే మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. 20,000 కాంచి పెడతాం, 50,000 కాంచి పెడతాం, 1,00,000 రూపాయల కారు పెడతాం. బట్ అంతేగాని 5-6 లక్షల కార్లు పెట్టాం. ఎందుకంటే ఇది సైఫ్ కార్స్ అనేది మిడిల్ క్లాస్ ఛానల్. మీకోసం 20,000 కాంచి కార్లు పెడతాం. తక్కువ రేట్లలో, మార్కెట్లో ఎక్కడ లేని రేట్లని మ్యాక్సిమం స్కాన్ చేసి మార్కెట్ కన్నా 10,000 తక్కువ పెడతాం. అందరికీ న్యాయం చేయాలనే ఆలోచనతోని కార్ అయితే ఇది Alto LXI, 5 years RC renewal, but power steering, manual window, AC chill. Okay, interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. ఓకే, ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా.